Hi అండి, welcome back to Manasa Prapancham. ఈరోజు ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చేసాను. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం మనం చూస మన ఛానల్ని అయితే చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది చాలా మందికి అయితే రీచ్ అవుతుంది. చూడండి, మిక్సీ జార్ అనేది వీడియో కోసం అయితే అసలు క్లీనే చేయలేదు. చూడండి, మనం ఎంతసేపు మిక్సీ లోపలే క్లీన్ చేసుకుంటాం కానీ బయట సైడ్ అసలు క్లీనే చేయం. చూడండి, ఈ రబ్బర్లు ఈ వాషర్లు కానీ అసలు ఎంత మురికిగా అయిపోయినాయంటే మీకైతే తీసి చూపిన తర్వాత చూపిస్తాను చూడండి. ఈ వాషర్లు వాటన్నిటికీ వీటిని చాలా ఈజీగా ఇంట్లో ఉండే వాటితోని ఎలా క్లీన్ చేయాలో చూద్దామండి. చూడండి, ఈ వాషర్లో అయితే మొత్తం అయితే క్లీన్ చేస్తాను. అసలుకి చాలా మురికిగా అయిపోయింది అసలు. అలాగే మిక్సీ కూడా చూడండి, చాలా అయితే డర్టీగా అయిపోయింది కదా. వీడియో కోసం అయితే నేనైతే క్లీన్ చేయలేదు. ఈ వీడియో అయితే ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అయితే ఒక బౌల్లో అయితే ఒక మూడు లీటర్ల దాకా నీళ్ళు అయితే పెట్టుకున్నాను. ఆ నీళ్ళు అనేది బాగా మరగనివ్వాలండి. ఈ నీళ్లు బాగా మరిగినప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్ల దాకా డిటర్జెంట్ పౌడర్ కానీ లిక్విడ్ కానీ మీ ఇంట్లో ఏది ఉంటే అది వేసుకోవాలి. అందులో ఒక రెండు టీ స్పూన్లు సాల్ట్, ఒక రెండు టీ స్పూన్లు వంట సోడా అయితే వేయాలండి. ఈ మూడు వేసిన తర్వాత ఈ మూడు బాగా మిక్స్ అయ్యేటట్టు ఒక స్పూన్ తీసుకొని బాగా ఈ విధంగా అయితే మొత్తం మిక్స్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇంకా ఇందులో అవైతే మూడు వేసిన తర్వాత అవైతే బాగా ఉడకాలండి. ఇలా బాగా ఉడికినేటప్పుడు అందులో వెనిగర్ అయితే వెయ్యాలి. వెనిగర్ ఒక మూడు రెండు స్పూన్ల దాకా అయితే వెయ్యాలి. ఒకేసారి వేసేస్తే మొత్తం అనేది పొంగిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు కొంచెం కొంచెం అయితే ఈ విధంగా నేనైతే ఒక రెండు మూతల దాకా అయితే వేసుకున్నాను. ఇవి వేసిన తర్వాత ఇవంతా బాగా కరిగి నీళ్ళంతా బాగా మరుగుతుండాలండి. ఇలా మొత్తం ఇలా మరిగిన తర్వాత అయితే స్టవ్ అయితే ఆపేసాను. అవి గోరువెచ్చంగా ఉన్నప్పుడే ఈ మిక్సీ జార్లో అన్నిటిని మూతలు రబ్బర్లు అన్నిటిని కింద వెడల్పుగా ఉంటే ఒక ప్లేట్ లాంటిది అయితే పెట్టుకొని అవి మొత్తం మునిగేటట్టు ఈ విధంగా మొత్తం అయితే నీళ్ళైతే పోసేసుకొని హాఫ్ అన్ అవర్ అయితే పక్కన అయితే పెట్టేశాను. ఆ లోపలైతే మనం మిక్సీ కొన్ని నీళ్ళు పక్కన పెట్టుకునేసాను. ఇప్పుడు మిక్సీ ఈ నీళ్ళతో ఎలా క్లీన్ చేయాలో చూద్దాం. ముందుగా అయితే ఒక పనికిరాని ఒక పాత బ్రష్ అయితే తీసుకోండి. ఇలా మిక్సీని మొత్తం ఆ నీళ్ళతో అయితే కొంచెం కొంచెం అప్లై చేస్తూ ఇలా మిక్సీని మొత్తం అయితే క్లీన్ చేసుకుంటా ఉన్నానండి. అలానే మొత్తం నీళ్ళు లోపలికి పోయేటట్టు అయితే క్లీన్ చేయకూడదండి. కొంచెం అప్లై చేసుకొని జస్ట్ అలా ఈ నీళ్ళతో క్లీన్ చేస్తే మిక్సీ అయితే మురికి అంతా పోతుంది, చాలా షైనింగ్ అనేది వస్తుందండి. చూడండి, మీకైతే తెలుస్తుంది. ఇప్పుడు మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని మొత్తం అయితే మొత్తం తుడిచేస్తున్నాను. నీళ్ళ చెమ్మ లోపలికి అనేది పోతే మిక్సీ అనేది అసలు పనికిరాదండి. ఇప్పుడైతే చూడండి, క్లీన్ చేసిన తర్వాత అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ మీకైతే తెలుస్తుంది. చాలా క్లీన్ గా వచ్చేసింది. దీనికోసం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. కింద మురికి కూడా చూడండి, మీకే కనిపిస్తుంది కదా. ఇప్పుడు మిక్సీ జారుని ఎలా క్లీన్ చేయాలో చూద్దాం. మొత్తం మిక్సీ జార్ అన్నిటిని ఆ ప్లేట్లో నుంచి అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే రబ్బర్ వాషర్లో చూడండి, వాషర్లో అయితే చూడండి ఇలా అంటే బాగా నానిపోయింది కాబట్టి మురికి అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. వాషర్లకు అనేది ఎంత మురికి ఉందో ఇప్పుడు చాలా క్లీన్గా వచ్చేసింది. అలాగే మిక్సీ జార్ మూతలు కూడా చూడండి చాలా పసుపుగా అయిపోయినాయి కదా. ఇవి చూడండి ఇప్పుడైతే ఎంత తెల్లగా వచ్చేస్తాయో. మిక్సీ జార్ ఇప్పుడు అడుగు బాగా చూడండి, ఆ నీళ్ళైతే అందులో వేసేసి బ్రష్తో అప్లై కానీ చేసేస్తామంటే చూడండి అంత మురికి మొత్తం అనేది వచ్చేస్తుంది. దీనికోసం అసలు శ్రమ పడబడినే శ్రమ పడబడలేదండి. ఇప్పుడు చూడండి ఎలా వెనకైతే ఎంత డర్టీగా ఉందో చాలా క్లీన్గా అయితే వచ్చేస్తాయి. అలాగే మిగతా మిక్సీ జార్ అన్నిటిని అయితే నేను క్లీన్ చేసుకున్నాను. కింద నీరు చూడండి ఎంత మురికిగా కనిపించాయో. ఇప్పుడైతే క్లీన్ చేసేసి నార్మల్ వాటర్తో కడిగిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ చూడండి. దీనికోసం అసలు శ్రమ పడబడలేదు. నెలకు ఒకసారి ఈ విధంగా చేసుకుంటే అసలుకి చాలా ఈజీగా మిక్సీ అనేది లైఫ్ కూడా చాలా సంవత్సరాలు వస్తుందండి. నేను తెచ్చుకొని ఇప్పుడైతే ఫైవ్ ఇయర్స్ వస్తుంది, అసలు ఒక్కసారి కూడా రిపేర్ రాలేదు. ఇలా పదహైదు రోజులకు ఒకసారి కానీ నెలకు ఒకసారి కానీ క్లీన్ చేస్తే మిక్సీ జార్ అనేది చాలా లైఫ్ వస్తుందండి. I hope మీకు కానీ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి అందరికీ ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ టిప్ ఎలా ఉందో నాకైతే కంపల్సరీగా కామెంట్ చేయండి. బాయ్ మరి.